ACI న్యూస్కి స్వాగతం.
నెల్లూరు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పడిన నెల్లూరు rotary south, Nellore rotary avenue, Nellore rotary శక్తి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో భాగంగా శుక్రవారం రాత్రి నెల్లూరులోని రోటరీ క్లబ్లో ఇన్స్టలేషన్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ పీడీజీ నందకుమార్, డాక్టర్ సునంద నందకుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా నెల్లూరు రోటరీ అవెన్యూ జిల్లా అధ్యక్షులు కృష్ణ చైతన్య మాట్లాడుతూ సమాజ సేవే రోటరీ ఉద్దేశమన్నారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సేవా కార్యక్రమాల గురించి చర్చించడం జరిగిందన్నారు. ఇప్పటికే రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామన్నారు. నెల్లూరు రోటరీ అవెన్యూ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. సేవ చేయడమే లక్ష్యంగా నెల్లూరు రోటరీ అవెన్యూ ముందుంటుందన్నారు. అనంతరం ఈ కార్యక్రమంలో ట్రాన్స్పోర్ట్ కమిషనర్ బి చందర్, ఉమ్మిన్ నాగ సతీష్, భరత్ కుమార్, కొండా శేఖర్ రెడ్డి, గాదంశెట్టి గోపాల్, షణ్ముఖరావు హాజరయ్యారు.
Rotarian Yugandhar Reddy, Narasimha Rao, Club Service Rotarian Srikanth, Membership Development Rotarian Gopal, Sergeant at Arms Rotarian Narasimha Rao, Club Service Rotarian Sri Service Sudhakar,
ఈ సంవత్సరం నాకు ప్రెసిడెంట్గా ఇచ్చిన.
Rotarian Bindu, Membership Development Rotarian Shahnaz, for Service Projects Rotarian Srinivas Rao, for Rotary Foundation Rotarian Vijayalakshmi, Joint Secretary Rotarian Kalpana, Joint Secretary Rotarian Kalpana, Sergeant at Arms Kalimullah.
Happy birthday to కోరుతున్నాను. Happy birthday to you sir.
అందరూ అట్టే ఉండండి, మీరందరికీ వచ్చేసి. Sir, sir.
Thank you. Thank you so much. I'm truly blessed on this day. Good luck to you. All the best. Sir sir.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రోటరీ క్లబ్లో two thousand twenty four twenty five సంవత్సరానికి సంబంధించి న్యూ క్లబ్స్గా ఫామ్ అయిన రోటరీ సౌత్, రోటరీ శక్తి, రోటరీ నెల్లూరు అవెన్యూస్ మూడు క్లబ్స్కి ఇన్స్టలేషన్ కార్యక్రమం చాలా ఘనంగా రోటరీ క్లబ్ ఆడిటోరియంలో జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సుమేధ నందకుమార్ గారు, డాక్టర్ సుమేధ నందకుమార్ గారు, అదేవిధంగా డాక్టర్ నందకుమార్ గారు, అదే అదేవిధంగా నెల్లూరు డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ బాలచంద్ర గారు విచ్చేసి ఈ కార్యక్రమంలో రోటరీ రొటేరియన్స్ అందరినీ కూడా వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పి వాళ్ళందరికీ కూడా వాళ్ళ బాధ్యతల్ని ఏ విధంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ముందుకు తీసుకెళ్లాలనే దానికి ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది. చాలా గర్వంగా ఉంది. నెల్లూరు రోటరీ రోటరీ నెల్లూరు అవెన్యూస్ క్లబ్కి నేను ప్రెసిడెంట్గా గత సంవత్సరం నుంచి బాధ్యతలు నిర్వ నిర్వహిస్తున్నాను. ఈ బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి కూడా మనం చాలా కార్యక్రమాలు, సర్వీస్ యాక్టివిటీస్ని చాలా విస్తృతంగా నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా పల్స్ పోలియో ప్రోగ్రామ్ కావచ్చు, కెరీర్ గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్ కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా మనం చూసుకుంటే టీచర్స్కి కెపాసిటీ బిల్డింగ్ ప్రోగ్రామ్స్ని కూడా యూనివర్సిటీ ఆఫ్ మెల్బోర్న్ వారి పార్ట్నర్షిప్తో మనం రోటరీ వాళ్ళ సర్వీసెస్ని ఉపయోగించుకొని కండక్ట్ చేయడం జరిగింది. రాబోయే two thousand twenty four twenty ఫైవ్లో కూడా మనం కొన్ని సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని కొన్ని కార్యాచరణని పెట్టుకొని ముందుకెళ్తున్నాం. దాంట్లో ముఖ్యంగా చైల్డ్ ఎడ్యుకేషన్, హెల్త్ కేర్ మీద మా ఫోకస్ ఉండబోతుంది. అదేవిధంగా జెండర్ ఇన్ఈక్వాలిటీ, అదేవిధంగా కన్జర్వేషన్ ఆఫ్ నేచర్ని మనం ఏ విధంగా అయితే ఎన్వైర్న్మెంట్ని ప్రొటెక్ట్ చేసుకోవాలనే దాని మీద ఈ మూడింటిని మన ఎజెండాగా పెట్టుకొని two thousand twenty four twenty ఫైవ్లో మా క్లబ్ మెంబర్స్, మా రొటేరియన్స్ అందరూ కూడా బాధ్యతలు తీసుకొని మంచి యాక్టివిటీస్తో ముందుకెళ్ళి సమాజంలో ఒక మంచి అవేర్నెస్ తీసుకురావాలని, చాలామంది సొసైటీలో ఇంపాక్ట్ఫుల్గా ఉండే పీపుల్ని కూడా కలిసి వాళ్ళ సూచనలు, సలహాలు తీసుకొని రోటరీ ద్వారా ఏ విధంగా మనం మరిన్ని సహాయ కార్యక్రమాలు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కావచ్చు, డోనార్స్ని ఐడెంటిఫై చేయడం కావచ్చు, గ్రాంట్స్ని మనం తీసుకురావడం కావచ్చు, ప్రజాప్రతినిధులకు కూడా మనం మంచి రిప్రజెంటేషన్స్ ఇవ్వడం ద్వారా కూడా వాళ్ళకి మనం వాళ్ళ యొక్క బాధ్యతల్ని ఆ, గుర్తించే విధంగా మనం రోటరీ తరఫున చేయడం జరుగుతుంది. రోటరీ అనేది ఒక ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్. ఆ, కేవలం సర్వీస్ అంటే ఏదో ఆ, డబ్బుల్ని వెదజల్లడం కాదు. ఒక ఆర్గనైజ్డ్ సిస్టమాటిక్ అప్రోచ్లో సర్వీస్ని ఏ విధంగా చేయాలి, ఆ, అది పది మందికి ఏ విధంగా గ్రౌండ్ లెవెల్లో రీచ్ అవ్వాలి, అదేవిధంగా ఆ, మనం ఆ, రోటరీ ద్వారా ఇంకా మరిన్ని మంచి కార్యక్రమాలు, యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. మనం రోటరీ ద్వారా కొన్ని ఇంటర్న్షిప్ కార్యక్రమాలు కానీ, శానిటేషన్ ప్రోగ్రామ్స్ కానీ, ఇలాంటివన్నీ మంచి ప్రపోజల్స్తో కానీ మనం రోటరీ ఫౌండేషన్, రోటరీ ఇంటర్నేషనల్ ముందుగా ఉంచగలిగితే వాళ్ళ గ్రాంట్స్ని కూడా మనకి ఇచ్చి, ఆ, సహాయ సహకారాలు ఇచ్చి, ఆ, రోటరీ ద్వారా మరిన్ని కార్యక్రమాలు మనం చేయొచ్చు. సో మాకు అతి చిన్న వయసులోనే రోటరీ క్లబ్కి, వన్ ఆఫ్ the క్లబ్స్కి ప్రెసిడెంట్గా ఉండడం అనేది నాకు ఒక మంచి భగవంతుడు ఇచ్చిన అవకాశంగా నేను భావిస్తూ, దాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేదానికి అందరి సహాయ సహకారాలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
బాధ్యతలు స్వీకరిస్తూ నేను పలు క్రా కార్యక్రమాలు విజయవంతంగా చేయాలని తెలుపుకుంటున్నాను. పిల్లల్లో స్కూళ్ళు అడాప్ట్ చేసుకొని కొంతమంది క్యాన్సర్ ప్రోగ్రామ్ అవేర్నెస్ చేయాలని, ఇంకా కొంచెం గ్రామాల్లో పొల్యూషన్ ఎక్కువ అవుతున్న వల్ల కొన్ని చెట్లు పెంపకాలు పెంచేదానికి ఆ కార్యక్రమం చేయాలని, ఇంకా పిల్లలకి క్విజ్ ప్రోగ్రాం పెట్టి వాళ్ళకి కాంబినేషన్లో కొన్ని విజయవంతం చేసినందుకు వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడానికి, ఇట్లా పలు కార్యక్రమాలన్నీ చేసుకుంటాను.